నెల్లూరు జిల్లా రాపూరులోని సివికే జూనియర్ కళాశాల ఆవరణంలో ఆదివారం మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాదాల వెంకటతరుణ్ మాట్లాడుతూ ఉచిత వైద్య సేవలతో పాటు మందులు అందజేస్తున్నట్లు చెప్పారు. సర్జరీలు, ఎండోస్కోపీ, స్కానింగ్ ఇలాంటి వాటికి యాభై శాతం రాయితీ ఇస్తున్నామన్నారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ మాదాల వెంకట తరుణ్. ఈరోజు రాపూర్ నందు పాత బస్టాండ్ రోడ్లో సివికే జూనియర్ కాలేజ్ నందు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామండి. మాదాల మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ క్యాంపు నందు నాలుగు డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ అయ్యి చేసామండి. ఒకటి నేనొచ్చి జనరల్ సర్జరీకి సంబంధించి, ఇంకోటి గ్యాస్ ట్రబుల్ మరియు అన్ని రకాల ఆపరేషన్స్ లాప్రోస్కోపీ ద్వారా నేను చేస్తాను. సో గ్యాస్ ట్రబుల్ పేషెంట్స్ ఇంకా సర్జరీకి అవసరమైన పేషెంట్లు ఈ రోజు వరకు మనకి దాదాపు ఒక యాభై నుంచి వంద మంది దాకా కన్సల్ట్ అయ్యారు. ఇంకొక డిపార్ట్మెంట్ వచ్చి కంటి వైద్య నిపుణులు డాక్టర్ కమతం ప్రశాంత్ గారు. సార్ కూడా ఉచితంగా కంటి పరీక్షలు మరియు మందులు, ఐ డ్రాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. సార్కి కూడా దాదాపు వంద మంది పైగా చూడడం జరిగింది. మరియు వాసం పెంచలయ్య గారు, సార్ వచ్చి ఈఎన్టీ వైద్య నిపుణులు. సార్ కూడా ఈ టాన్సిల్స్ సంబంధించి, ఈ సైనసైటిస్ సంబంధించి ట్యాబ్లెట్స్ మరియు పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఇంకొక డిపార్ట్మెంట్ వచ్చి general physician sir, general medicine department sir వచ్చి, సార్ పేరు వచ్చి doctor Sunil Kumar sir, senior consultant ఆయన. ఆయన వచ్చి బీపీ, షుగర్, ఇంకో విష జ్వరాలు, దగ్గు, జలుబు వాటికి చూడడం జరిగింది. సార్ కూడా దాదాపు వంద మంది దాకా చూశారండి. ఈ క్యాంపుని యూజ్ చేసుకున్న రాపూరు ప్రజలందరికీ నా ధన్యవాదములు. మరియు ఈ క్యాంపులో పాల్గొన్న వారికి నా తరపున ఏంటంటే హాస్పిటల్ వారు యాభై శాతం రాయితీతో, అంటే మన క్యాంపులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో ఓపీ ఫీజు మరియు ఎండోస్కోపీ అవసరమైతే ఎండోస్కోపీ, ఇంకా సర్జరీస్ ఏమైనా అవసరమైతే ఫిఫ్టీ శాతం తగ్గించి, అంటే యాభై శాతం తగ్గించి మనము ఆ సర్వీసెస్ చేయడం జరుగుతుంది. ఈ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదములు. Thank you అండి.